అన్నమయ్యది విస్తృతమైన సాహిత్యం, విస్తృతమైన ఆలోచనలు. ఆ ఆలోచనలన్నీ ఎక్కడ ఎంత ఆలోచించినా అవన్నీ చేరేవి పరమాత్ముడే, వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని. ఈ రకంగా ఆయన అన్ని రకాలుగా వర్ణించారు. ఇది అది అని చెప్పలేము, ఏదైనా సరే ఇది కూడా చేయొచ్చా అని అనిపిస్తుంది అనమాట. ఆయన చూసినప్పుడు ఆయనకి ఒక పాట, హస్తాన్ని చూశాడు. హస్తం అభయముద్ర ఎలా ఉంటుంది? నా పాదాలని పట్టుకో, నీకు నేను ఆశ్రయం ఇస్తాను అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి దివ్య విగ్రహం కనపడుతుంటుంది కదా, చూసి దండం పెట్టేసి వస్తాం. కానీ అన్నమయ్య ఇలాంటి కవులు ఉంటే ఇంకొక రకంగా వర్ణిస్తారు. ఎలా వర్ణించాడు చూడండి. ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, అందరికీ అభయంబు లిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికి అభయంబు లిచ్చు చేయి అని చెయ్యిని వర్ణిస్తాడు. మామూలు చేతికంటే మామూలుగా మనం ఉంగరాలు ఉన్నాయి, వేళ్ళు ఉన్నాయి, కంకణాలు ఉన్నాయి, గొలుసులు ఉన్నాయి ఇవన్నీ చెప్తాం కదా. ఆయన ఆ హస్తాన్ని ఎంత బాగా ఇంకొక రూపంలో, కానీ ఆయన వర్ణనలో ఎక్కడ ప్రతి చోట కూడా దశావతారాల ఉనికి కనబడుతుంది. అంటే విష్ణుమూర్తి యొక్క దశావతారాల ఉనికి ఏదో ఒక రకంగా మనకి చూపిస్తూనే ఉంటాడు. అంటే ఆయన దశావతారాల పొందిన విష్ణుమూర్తి అంటే అన్నమయ్యకి అంత ఆరాధన. వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, మత్స్యావతారంలో వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గూబలి కింద చేర్చు చేయి. భార్యతో సరసం ఆడుతున్నప్పుడు ఆయన చెయ్యి ఆవిడ ఒంటి మీద ఉంటుంది. కలిగియగు భూకాంత కౌగిలించిన చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి. కొనగోళ్ళు ఎవరికి ఉన్నాయి? నరసింహావతారంలో మరి హిరణ్యకశిపు చంపడానికి వస్తారు కదా, అప్పుడు కొనగోళ్ళు. ఇలాగ చూసి చూడనట్టు అలా ఏదో వర్ణన వర్ణిస్తుంటే మళ్ళీ అక్కడికి ఆ పాయింట్ దగ్గరికి వెళ్తారనమాట. వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గూబలి క్రింద చేర్చు చేయి, కలిగియగు భూకాంత కౌగిలించిన చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి. అంతటితో ఆయనకి సంతృప్తి చెందల, ఒక కీర్తనతో సంతృప్తి చెందే రకం కాదు కదా అన్నమాచార్యం. చాలా రకరకాలుగా చూపిస్తాడు.
ఈ పాదమే కదా ఇలయెల్ల కోలి చెడిది ఈ పాదమే కదా ఇలయెల్ల కోలిజినదే అని చెప్పేసి ఆ పాదాన్ని వర్ణిస్తే అంటాడు, ఈ పాదమే కదా వీక్షించ దుర్లభం. ఎంత కష్టం ఈ పాదం. పాదాన్ని చూడడం చాలా ఈజీ అనుకుంటాం మనం, కిందే కదా అందరి పాదాలు ఎప్పుడు నేల మీదే ఉంటాయి కదా. కానీ ఈ పాదాన్ని చూడడం ఎంత దుర్లభం. ఈ పాదమే కదా ఇహ పరములో సగిలిద్ది, ఇహము పరము వచ్చేది ఇదే కదా అని చెప్పేసేసి పాదాన్ని వర్ణిస్తాడు ఇంకొక కీర్తనలో అన్నమాట. శ్రీనివాసుడే కదా ఇన్ని పాదాలకి ఆలంబన, ఇన్ని ప్రాణాలకి, ఇన్ని పాదాలకి. ఈ పాదం మనం కాలు మీద పెట్టి మనం భూమి మీద నడుస్తున్నాం అంటే మనకి ఆలంబన ఎవరు? శ్రీనివాసుడే. అవి ఆ ఆలంబన ఎప్పుడైతే కట్ అయిపోతుందో మనం నడవలేము, అలా పడుకుని ఉంటాం శవంలాగా ఒక అరగంట సేపు అంతే. ఇటువంటి భావనలు ఇతర వాగ్గేయకారుల్లో ఎక్కడా కనిపించవు. మళ్ళీ మళ్ళీ అంటే ఈ పాదం చూడ్డానికే కదా, దుర్లభమైన ఈ పాదం చూడ్డానికే కదా ఈ కొండలన్నీ ఎక్కి చాలా అవస్థలు పడి మనం ఇక్కడికి వస్తున్నాము అని చెప్పేసేసి, అంటే వెళ్ళాం కదా, కష్టపడి వెళ్ళారు కదా, దాని మీద దృష్టి పెట్టండి. ఇది వీక్షించ దుర్లభం, ఇది దుర్లభమైన విషయం. మామూలు పాదం కాదు, మహాలక్ష్మీదేవి రోజు పాదసేవనం చేసుకునే పాదం ఇది. ఒకటేంటంటే ఇన్ని ప్రాణాలకు ఆలంబన ఇది, ఇహపరములు ఒసిగే పాదం ఇది అని చెప్పేసేసి చూడండర్రా, వృధా చేసుకోకండి సమయాన్ని, కాలం మళ్ళీ వెళ్ళిపోయిన కాలం రాదు అని చెప్పేసి ఎంతో అనునయంగా భక్తులకు కాదు, తనేదో భక్తి తనేదో ఉపదేశిస్తున్నా అని చెప్పేసి అన్నమయ్య ఎప్పుడూ అనుకోలేదు. తనకి తాను మేల్కొల్పుకుంటున్నట్లుగా చెప్పాడు. ఎప్పుడు కూడా మహానుభావులు ఎప్పుడు కూడా ఎదరవాళ్ళని దూషించరు. తన్ని తాను చెప్పుకుంటున్నట్లుగా, తనకి తానే జ్ఞానోపదేశం చేసుకుంటున్నట్లుగా అటు చూడు ఇటు చూడు అనుకుంటూ అన్నమయ్య చెప్పిన ఈ కీర్తన చాలా అద్భుతమైన కీర్తనగా చెప్పుకుందాం.